రావూస్ టెక్నో స్కూల్కు సంబంధించిన బస్సు ప్రమాదానికి గురైంది. ప్రమాద సమయంలో బస్సులో నలుగురు విద్యార్థులు ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. స్వల్ప గాయాలతో అయితే బయటపడ్డట్టుగా అయితే తెలుస్తుంది. దానికి సంబంధించిన సమాచారం ఇప్పుడు అందుతుంది. మీరు ఒకసారి ఆ విజువల్స్ కూడా చూడొచ్చు, ఆ ఇమేజెస్ చూడొచ్చు. ఆ బస్సు పొలాల్లో బోల్తా పడింది. ఇంకా నయం అక్కడ కల్వర్ట్ లాంటి ఏరియాలో కనుక పడుంటే పెద్ద ప్రమాదమే తప్పిందని అనుకోవచ్చు. తక్కువ ఎత్తులో ఉండటంతో పెద్ద ప్రమాదమే తప్పింది. రావూస్ టెక్నో school సంబంధించిన బస్సునే చూడొచ్చు. అయితే గతంలోనే ఈ రావూస్ టెక్నో స్కూల్కి సంబంధించిన వార్తా కథనాలు కూడా మనం వేయడం జరిగింది. అయితే ఆ స్కూల్కి సంబంధించిన విద్యార్థులు కుక్కి కుక్కి ఆ బస్సులలో ఎక్కించి తీసుకుపోతున్న సందర్భం ఒక రావూస్ టెక్నో స్కూలే కాదు, సిద్దిపేటలో ఉన్న అనేక ప్రైవేట్ స్కూళ్ళలో సో విద్యార్థుల దగ్గర అధికంగా ఫీజులు తీసుకుంటారు. కానీ ప్రతి అసలు ట్రాన్స్పోర్టేషన్ కావాల్సిన ఫీజులను తీసుకుంటారు, కానీ బస్సులు మాత్రం తక్కువగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో దానికి సంబంధించిన ఒక్కసారి మనం మీకు ఆ రావూస్ టెక్నో స్కూల్కి సంబంధించిన పిల్లల బస్సులో ఎట్టున్నారో ఒకసారి మీకు గతంలో తీసిన వీడియో చూపిస్తే ఒకసారి చూడండి. అగో ఒక్క బస్సులో ఎంతమంది పిల్లలు ఉన్నారో ఒక్కసారి చూడచ్చు మీరు. ఇది ఓల్డ్ వీడియో. అంటే అట్లా ఒక్కటేసారి ఇది చివరి గ్రామానికి చేరుకుంది కాబట్టి నలుగురు విద్యార్థులే ఆ ఊరు నుంచి ఉన్నారు కాబట్టి పెద్ద ప్రమాదమే తప్పింది. ఒకవేళ ఇనిషియల్ వాళ్ళ school దగ్గర ఎక్కించుకున్నట్టుగా మంది పిల్లలు అంతమంది ఉంటే పరిస్థితి ఊహించడానికే చాలా భయంకరంగా ఉంటుంది. అండ్ ఒకసారి మన గతంలో వార్త వేసిన ఇగో విజువల్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ school పిల్లలు అక్కడ వాతావరణం అంతా కూడా చూపెడుతూ మనం Yudhishthira Vaarthalo గతంలోనే రావు టెక్నో school సంబంధించిన వార్తా కథనాలను కూడా మనం ప్రసారం చేసినాం. సో ఈ ప్రమాదానికి సంబంధించిన మరిన్ని వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. school bus బోల్తా పడి నలుగురు విద్యార్థులకు స్వల్ప గాయాలైన సంఘటన మండల పరిధిలోని చిన్నకోడూరు మండల పరిధిలోని కొండెంగలకుంట గ్రామ శివారులో సోమవారం సాయంత్రం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేటకు చెందిన Rao's techno school bus Siddipet నుంచి school పిల్లలను గ్రామాల వారీగా దింపుకుంటూ పోతుందన్నారు. సలాంద్రి గ్రామం దాటుకొని కొండెంగలకుంట గ్రామ శివారులోకి బస్సు రాగానే అదుపు తప్పి రోడ్డు కింద పడిపోయిందన్నారు. సో సలేంద్రి నుంచి కొండెంగలకుంట చేరే క్రమంలో అదుపు తప్పి రోడ్డు కింద పడిపోయింది. అప్పటికీ ఆ బస్సులో నలుగురు విద్యార్థులు మాత్రమే ఉన్నారన్నారు. వారికి స్వల్ప స్వల్ప గాయాలయ్యాయని చికిత్స నిమిత్తం వారిని సిద్దిపేటకు తరలించినట్లు స్థానికులు చెప్తున్నారు. స్థానికులు అక్కడికి వచ్చి డ్రైవర్ను ఎలా జరిగిందని ప్రశ్నించగా మద్యం మత్తులో ఏం మాట్లాడుతున్నాడో తెలియలేదన్నారు. ఆ school బస్సుకు సంబంధించిన డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్టుగానైతే మనకి ఇక్కడ ఈ వార్తా కథనం చూస్తే మనకైతే అర్థమవుతోంది. అక్కడి నుండి డ్రైవర్ పారిపోయినట్లు స్థానికులు అయితే తెలిపారు. డ్రైవర్ కూడా పారిపోయినట. మద్యం సేవించి school బస్సులు నడిపే వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. సో స్థానికులతో పాటు school యాజమాన్యాలతో పాటు ఇటు school యాజమాన్యానికి స్థానికులకి నేను ఒక్కటే విషయం చెప్తున్నా. school యాజమాన్యాలేమో ఇండివిజువల్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తీసుకుంటారు. ప్రతి విద్యార్థి దగ్గర ఎంత దూరం ఉంటే అంత దూరం అంతే డబ్బులు తీసుకుంటారు. కానీ ఒకే బస్సులో ఎక్కువ మందిని అకామిడేట్ చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది విద్యార్థులను అలా కుక్కి కుక్కి తీసుకుపోతూ ఉంటారు. సో ప్రతి ఏ ఊరికి ఆ ఊరికి ఫస్ట్ ఈ కాన్వాసింగ్ చేసేటప్పుడు మీ ఊరికి సపరేట్ బస్సు, మీ ఊరికి సపరేట్ బస్సు, మీ ఊరికి సపరేట్ బస్సు అని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులు మభ్యపెట్టి బస్సులు అద్భుతంగా ఎన్వలాపులు చూపెట్టి ఆ ఫోటోలు చూపెట్టి పాంప్లెట్ చూపెట్టి పిల్లల్ని జాయిన్ చేసుకొని ఆ తర్వాత వేధింపులకు గురి చేస్తారు. ఒకసారి జాయిన్ చేసిన తర్వాత అకాడమిక్ ఇయర్ మధ్యలో పిల్లలు తీయలేరు కాబట్టి చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు.
సో అట్లా తల్లిదండ్రులను చాలా వరకు school యాజమాన్యాలు మోసం చేస్తున్నాయి. పొద్దున దూరం నుంచి ఆ గుడికందరంలో ఇంకే ఇంకే ఊరు లేకపోతే తోట మండలం ఇంకేదో కొండపాక మండలం ఇంకెక్కడి నుంచో దూర మారుమూల ప్రాంతాల నుంచి సిద్దిపేట ప్రాంతాన్ని చదువుకోవడానికి వచ్చే విద్యార్థులు వాడు ఎల్కేజీ కానీ నర్సరీ కానీ ఆరు గంటలకే లేవు, ఐదు ఆరు గంటలకే లేచి తయారు కావాలి, వాడు బస్సు ఎక్కాలి. వచ్చే వరకు తొమ్మిదింటికో పదింటికో school ఉంటుంది. ఆ టైం అంతా జర్నీ, మళ్ళీ సాయంత్రం అదే టైం, చలికాలం అయినా ఎండాకాలం కానీ. సో వాళ్ళు ఏ రూట్కి ఆ రూట్కి బస్సులు పంపరు. చివరి విలేజ్ దూరం ఏది ఉంటుందో ఆ ఊరికి పొద్దుగాలనే బస్సు పంపిస్తాడు. మరి ఎందుకు విద్యార్థులు అట్లా జాయిన్ చేయడం? ఇక ఈ తల్లిదండ్రులు కూడా ఒక్కసారి ఆలోచించాలి. సిద్దిపేట పట్టణంలో నేను అక్కడక్కడ తిరుగుతూ ఉంటే నేను చూస్తూ ఉంటాను చౌరస్తా కాడ ఆ టెన్త్ క్లాస్ పిల్లలను నైన్త్ క్లాస్ పిల్లలను డోర్ దగ్గర సెక్యూరిటీ లాగా వాళ్ళ పెద్ద క్లాస్ పెద్ద పిల్లలు అక్కడ నిలబెడతారు. వాళ్ళు కూడా పిల్లలే, టెన్త్ క్లాస్ అయినా కూడా వాడు ఏం పెద్ద మనిషి కాదు, వాడికి అంత ఐడియా ఉండదు. ఆ డోర్ దగ్గర నిలబెడతాడు చిన్న పిల్లల్ని కాపాడడానికి. సో చాలా వరకు బస్సులలో కుక్కి కుక్కి లోకల్ పిల్లల్ని కూడా బాగా జాగ్రత్తగా గమనించండి. మీరు లోకల్గా మీరు తల్లిదండ్రులు చాలామంది చౌరస్ల కాడ ఆడే ఛాయలు దాటప్పుడు చూస్తే ఆ బస్సులకి వెళ్ళి పిల్లలు పోతూ ఉంటారు, మొత్తం బస్సులలో కుక్కి కుక్కి తీసుకుపోతారు. మీ పోరాడు కూడా మీ school మీ నువ్వు జాయిన్ చేసిన school బస్సులో కూడా గట్లే పోతున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. విద్యార్థుల తల్లిదండ్రులు ఈ ట్రాన్స్పోర్టేషన్ తక్కువ ఉండే స్కూళ్ళ మీద కాస్తంత నజరేయాలి. అట్లాగే మండల జిల్లా స్థాయి విద్యాధికారులు కూడా దీని మీద ఒకసారి నజరేయాలి. ఎందుకంటే ఇట్లా ప్రమాదాలు చోటు చేసుకుంటే అది తర్వాత అయ్యో పాపమని ఎక్స్గ్రేషియాలు పరి ప్రకటిస్తే వచ్చేది ఏం లేదు. ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ ఏ స్కూల్లో ఎంత స్ట్రెంత్ ఉంది, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఎట్లా కల్పిస్తున్నారు, వాళ్ళకు ఫెసిలిటీస్ ఏమున్నాయి, ఆ బస్సుల ఫిట్నెస్ ఏంది, ఆ బస్సులకు సంబంధించిన డ్రైవర్ల ఫిట్నెస్ ఏంది. సిద్దిపేట పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్నా school బస్సులకు కూడా మధ్య పొద్దున సాయంత్రం వాళ్ళకి దాన్ని ఏమంటారు మందు తాగిరా లేదా టెస్ట్ చేయాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కంపల్సరీ చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాను నేను. ఎందుకంటే ఎంతోమంది ఇంత కష్టపడేది ఈ పొద్దుగా లేస్తే పొద్దుగా దాకా ఎవరి పనుల మీద వాళ్ళు బిజీ ఉండేది. ఎందుకంటే ఆ పిల్లలను చూసుకునే భవిష్యత్తు వాళ్ళ వాళ్ళే వాళ్ళ భవిష్యత్తు అని చెప్పేసి ఆలోచించుకొని స్కూళ్ళ మీద భరోసా వదిలిపెట్టి పిల్లలు పంపిస్తారు మన దగ్గరికి. మరి ఆ పిల్లలందరినీ కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఒక్క డ్రైవరు తప్పు చేస్తే ఎంతమంది కలలు, ఎంతమంది విద్యార్థుల తల్లిదండ్రుల కలలు అక్కడ ఆగమైపోతే ఒక్కసారి ఆలోచించాలి. సో మొత్తంగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కొండెంగలకుంట గ్రామంలో రావుస్ టెక్నో school సంబంధించిన బస్సు అయితే బోల్తా పడింది. డ్రైవర్ అక్కడి నుంచి పారిపోయినట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. మరి ఆ ప్రమాదానికి సంబంధించిన వివరాలు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.